Rushi Handlooms అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మనకు స్కర్ట్ బార్డర్లో కంచి శారీస్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి, ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుంది. మీకు నచ్చిన శారీ మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. మన అడ్రస్ అయితే బాగ్ అంబర్పేట్, శివం రోడ్, నల్లకుంటలో ఉంటుందండి. ఇంకో బ్రాంచ్ అయితే LPT market, LB Nagar, first floor 101లో ఉంటుంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే మీకు ప్రతి నోటిఫికేషన్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే crimson colour with blue colour కాంబినేషన్లో వస్తుందండి. మనకి చాలా లైట్ వెయిట్లో వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి పెద్ద బుటీ అనేది వస్తుంది. బార్డర్లో కూడా బుటీ వచ్చి మంచి హైలైట్ అవుతుంది. కడ్డీ అంచు కూడా వస్తుందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. మనకి చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఇవి మార్కెట్లో అయితే 5500 అలా ఉన్నాయండి. మన దగ్గర అయితే జస్ట్ అంటే మనం 4500 అలా సేల్ చేసాము. బట్ ఇప్పుడు ఏంటంటే ఆఫర్లో ఇస్తున్నామండి. ఓన్లీ 3750 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, నేను అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. పికాక్ బ్లూకి యాష్ కలర్ అండి. కాంబినేషన్స్ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఇలా వస్తుంది పళ్ళు, 1 మీటర్ పళ్ళు, మనకి యాష్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుందండి. నెక్స్ట్ అయితే ప్యారెట్ గ్రీన్ అండి, డార్క్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా 1 మీటర్ పళ్ళు. ఈ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకి బుటా కూడా చాలా గ్రాండ్గా అయితే వచ్చింది. మనకి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి blouse. Next colour orange with blue colour అండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ బిగ్ బుటా వచ్చి స్కర్ట్ బార్డర్ లాగా వస్తుందండి. కడ్డీ బార్డర్ కూడా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మనకి చాలా గ్రాండ్గా అయితే ఉంటాయండి. ప్రైస్ కూడా మనం చాలా రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నాము. ఓన్లీ 3750 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంది. చూడండి, ash with green colour combination.
పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూడండి, మనకి బుట్టా కూడా చేంజ్ అవుతూ చాలా గ్రాండ్గా వచ్చింది. బార్డర్ కూడా చాలా రిచ్ లుక్తో వచ్చిందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. All over sari. Next colour Radha colour అండి. రాధా కలర్కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా ట్రీ బుటా అనేది వస్తుంది. ఇలా వర్షం బుటా మనకి బార్డర్లో కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది లుక్ అయితే. ఆల్ ఓవర్ శారీ అండి. మనకు మార్కెట్లో అయితే 5500 అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మీరు ఎక్కడైనా సరే ఒకసారి విజిట్ చేసి చెక్ చేయండి. మన ప్రైజెస్ అయితే అన్నీ హోల్సేల్ ప్రైజెసే ఉంటాయి. మీరు క్వాలిటీ చెక్ చేసుకుని అయినా తీసుకోవచ్చండి. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుందండి. యాష్ కలర్ చూడండి ఎంత రేర్ కాంబినేషను. మనకి బుటా చూసుకున్నట్టయితే బిగ్ బుటా వస్తుంది, స్మాల్ స్మాల్ బూటీస్ కూడా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. All over sari. Colours కూడా మనకి ఒక 18-19 కలర్స్ దాకా ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ అయితే peacock blue with green colour combination అండి. చాలా రేర్ కాంబినేషన్, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకు బుటా అయితే ఇలా వస్తుంది, బిగ్ బుటా వస్తుంది. అలాగే వర్షం బుటాలో కాపర్ జరీ వస్తుంది, గోల్డ్ జరీ వస్తుందండి. మనకి బార్డర్ కూడా 14 ఇంచెస్ బార్డర్ లాగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. కంచిలో మనకి లైట్ వెయిట్ వస్తాయండి శారీస్ అయితే. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది శారీకి కాంట్రాస్ట్లో. All over sari. Next colour క్రిమ్సన్కి green colour combination అండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా బుటా అనేది వస్తుంది. బార్డర్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అండి. Next colour బ్లూ విత్ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఇలా బిగ్ బుట్టి వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. All over sari. Next వచ్చేసి మనకి డార్క్ పింక్ కలర్ అండి. డార్క్ పింక్ కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా 1 మీటర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా బూటీ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి. పింక్ విత్ బ్లూ కలర్ చాలా rare combination. All over sari చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. మనకి క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది శారీ. నెక్స్ట్ అయితే డార్క్ కలర్ అయితే డార్క్ మెరూన్ కలర్ వస్తుందండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా బూటీ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మనకు శారీస్ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయండి. నెక్స్ట్ అయితే లైట్ యాష్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. బుట్టా చూసుకున్నట్టయితే చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. మనకి మీనా వర్క్ వచ్చింది. అలాగే వర్షం బుట్టాలో కాపర్ జరీ, సిల్వర్ జరీ వచ్చిందండి. బార్డర్ కూడా మనకి చాలా హైలైట్గా అయితే ఉంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది వస్తుంది. All over sari. Next colour చూసుకున్నట్టయితే బ్రింజాల్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది.
నెక్స్ట్ అయితే కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా బుట్ట అనేది కంటిన్యూగా వస్తుంది. బార్డర్ కూడా మనకి చాలా గ్రాండ్గా ఉంటుందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. Next colour green with mehndi green colour combination అండి. ఇది కూడా చాలా రేర్ కాంబినేషన్, చాలా గ్రాండ్గా ఉంటుందండి. పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా ట్రీ బుట్టి అనేది వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకు కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి. All over sari. Next colour ఇది వచ్చేసి మనకి కలనేత షేడ్ వస్తుందండి. ఎల్లోలో పింక్ మిక్స్ అయ్యి వస్తుంది కలర్ అయితే. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే గోల్డ్ జరీతో బుటా వస్తుంది విత్ మీనాతోటి, సిల్వర్ బూటీ కూడా వస్తుందండి. అలాగే బార్డర్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకు పళ్ళు అయితే 1 మీటర్ వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్లో ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అయితే మెహందీ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. మనకి ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే బిగ్ బూటీతో చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. బార్డర్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, 14 ఇంచెస్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుందండి, pink colour. All over sari. చూసారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ అయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే వస్తుంది, లేకపోతే రాదండి. చూసుకోండి అదైతే. Thank you అండి.